హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to daily dishes. ఈరోజు tomato rasam చేస్తున్నా అండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్క ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఒక ఫోర్ టమాటోస్ తీసుకున్నా, ఇలా కట్ చేసి సైడ్లో పెట్టేసుకున్నా. ఇది మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. చూడండి ఇలాగా ఇది ఒక బౌల్లోకి వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఇలా టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని సైడ్లో పెట్టేసుకున్నా అండి నేను. ఇది తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టుకొని ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్,
Stone, paper, scissors, shoot. Rock, paper, scissors, shoot. Stone,
కొంచెం ధనియాల పొడి అండి ఒక స్పూన్ తీసుకోవాలి,
paper, scissors, shoot. Rock, stone, paper, scissors, shoot.
కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇది స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి.
Paper, scissors, shoot.
చూడండి, ఇలా మరుగుతుంటుంది బాగా. మరిగినప్పుడు కొంచెం రసం అనేది కొంచెం క్వాంటిటీ తగ్గుతుందండి. అప్పుడు రసం చూడండి, కొంచెం బెల్లం వేసుకున్నా. కొంచెం బెల్లం వేసుకొని బాగా మరిగించుకోవాలండి ఇంకొకసారి. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చేసుకోండి. దీనికోసం పోపు పెట్టుకుందామండి మనము. కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు,
Stone, paper, scissors, shoot. Stone, paper, scissors, shoot. Stone, paper, scissors, shoot. Stone, paper,
కొంచెం కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా అంటే నేను. కొంచెం మెత్తగా దంచుకోవద్దు, కొంచెం పచ్చి పచ్చగా దంచుకొని వేసేసుకొని చూడండి tomato rasam అనేది చూడండి క్వాంటిటీ తగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకోవాలండి. రెడీ అయిపోయింది tomato rasam. చాలా టేస్టీగా ఉంటుందండి. దీని పక్కన ఒక ఫ్రై పెట్టుకుంటే రైస్లో ఈ రసం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.